హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఇవాళ ఏది నేర్పించబోతున్నానంటే, వాట్సాప్లో కొత్త వాట్సాప్లో కొత్తగా రిలీజ్ చేసిన స్టేటస్ ఫీచర్స్లో స్టేటస్లో పెట్టే Photos కానీ videos కానీ ఎలా download చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, అది చూపించబోయే ముందు మీరు నా ఫస్ట్ కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you. అందుకోసం మీరు ప్లేస్టోర్లో వెళ్ళి స్టో స్టేటస్ story saver అనే ఒక అప్లికేషన్ download చేసుకోవచ్చు. లేదంటే లింక్ ద్వారా ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా కూడా మీరు download చేసుకోవచ్చు. ఇది కొత్తగా రిలీజ్ అయిన అప్లికేషన్ కాబట్టి మీరు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డైరెక్ట్గా క్యాచ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, ఇలా ఓపెన్ అవగానే ఇలా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ ఈ స్టేటస్లో పెట్టిన ఫోటోలు, ఇక్కడ రీసెంట్ అని చూడు, రీసెంట్ స్టోరీస్, అక్కడ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత రీసెంట్గా పెట్టిన ఫోటోలు ఉంటాయి, దాని మీద టిక్ చేయండి. ఒక దాని మీద ఇక్కడ టిక్ పడింది కదా, గ్రీన్ మార్కు, ఇక్కడ పైన డౌన్లోడ్ యారో ఉంది చూడు, దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా download అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడు, download అయిపోయింది. ఈ విధంగా మీరు download చేసుకోవచ్చు. Okay, thank you for watching. Please subscribe my channel for more updates. Me.